కథ పేరు ఆఖరి లేఖ. పార్ట్ ఒకటి అపరిచిత లేఖ. ఒక చిన్న పట్టణంలో అన్విత అనే అమ్మాయి ఉండేది. ఆమె చిన్నప్పటి నుంచే చదువులో బాగుండేది. పెద్ద ఆశలు పెట్టుకోకుండా ప్రశాంతమైన జీవితం కావాలని భావించి అక్కడి పబ్లిక్ లైబ్రరీలో ఉద్యోగం చేసేది. పుస్తకాలు అనేవి అన్వితకి కేవలం పేజీలు కాదు, స్నేహితులు. ఏ బాధ వచ్చినా ఒక పుస్తకం తెరిచి చదవడం ప్రారంభిస్తే ఆమె లోకం మారిపోతుంది. అందుకే లైబ్రరీలో ఎక్కువ సమయం గడిపేది. ఒకరోజు లైబ్రరీకి ఒక బాక్స్ పుస్తకాల డొనేషన్గా వచ్చింది. అందులో చాలా వరకు పాత, చినిగిపోయిన నవలలు ఉన్నాయి. ఆ పుస్తకాల మధ్యలో ఒక పుస్తకం చాలా వింతగా కనిపించింది. పసుపు రంగులోకి మారిపోయిన కవర్లు, చిరిగిపోయిన పేజీలు. ఆసక్తిగా ఆ పుస్తకం తిప్పుతుండగా మధ్యలో ఒక లేఖ పడిపోయింది. ఆ లేఖ కూడా పసుపు రంగులోకి మారిపోయి అంచులు చిరిగిపోయాయి. అందులో కొన్ని వాక్యాలు మాత్రం స్పష్టంగా చదవగలిగింది. నిన్ను నేను వెతుకుతున్నాను. నన్ను క్షమించు. ఒకరోజు తిరిగి వస్తాను. ఆ లేఖ ఎవరికోసం రాశారు? ఎవరు రాశారు? ఎందుకు ఆ పుస్తకంలో దాచారు? అన్విత మనసులో అనేక ప్రశ్నలు పుట్టాయి. ఇది కేవలం ఒక పాత కాగితం అయి ఉండొచ్చు. కాని దీని వెనుక నిజంగా ఎవరో ఉన్నారేమో అన్న ఆలోచన ఆమెను వదిలిపెట్టలేదు. ఆమెకు అలా అనిపించింది, ఈ లేఖ తనకోసమే దొరికిందేమో. ఆ రాత్రి ఇంటికి వెళ్ళాక కూడా లేఖ గురించి ఆలోచించడమే పని. టేబుల్ మీద లేఖ ఉంచి, దీని వెనకాల నిజం ఏదో తెలుసుకోవాలి అని డైరీలో రాసుకుంది. తన జీవితంలో ఎప్పుడూ ఎవ్వరిని వెతికిన అనుభవం లేని అన్విత ఈసారి మాత్రం ఒక తెలియని వ్యక్తి కోసం వెతుకులాట మొదలు పెట్టాలని నిశ్చయించుకుంది. ఈ లేఖ వెనుక ఉన్నవాడిని నేను కనుక్కోవాలి అని నిర్ణయించింది. కాని ఈ వెతుకులాట అన్విత జీవితాన్ని ఊహించని దారిలోకి తీసుకెళ్లబోతోంది. కథ కొనసాగుతుంది పార్ట్ రెండులో. మా స్టోరీ మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేసి ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.